Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మనశ్శాంతి ఎలా ఉంటుంది, మనశ్శాంతి లేకుండా ఉంటే ఎలా ఉంటుంది, మనశ్శాంతి ఉంటే ఎలా ఉంటుంది, దానికి మనకి మనశ్శాంతి కోసం మనం ఏమి చేస్తే మనకు మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఎలా ఉంటుంది, వీటి గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. ఇవాళ టాపిక్ ఏంటి? మనశ్శాంతి లేకపోతే ప్రశాంతమైన జీవితం కావాలి అనుకుంటే కొన్ని మాటలు చెప్తూ మంచి కథ ఒకటి చెప్తాను దీని మధ్యలోని. ఆ కథ వినండి, కథ కూడా ఎంత బాగుందని మన ప్రశాంతమైన జీవితం గురించిను. అంటే ఇవన్నీ ఇప్పుడు మనకి ఉన్న వాటితో తృప్తి పడకపోతే ఫస్ట్ మనశ్శాంతి ఉండదు. మనకి ఏదో ఉంది, ఓ ఇల్లు ఉంది, ఈ ఇల్లుతో చక్కగా ఇల్లు ఉంది కదా, హ్యాపీగా ఉన్నాం కదా, అలా వాళ్ళ ఇల్లు ఇంకా బాగుంది, మనం అలాంటి ఇల్లు కొనుక్కుందామా, లేదా ఆడవాళ్ళు ఉన్నాం, ఓ చీర చూస్తాం, నగలు చూస్తాం, కంపారిజన్ చేసుకుంటూ ఉంటాం, మనం కొనుక్కుందామా, మనం కొనుక్కుందామా. కొనుక్కునే స్తోమత ఉన్న వాళ్ళైతే వెంటనే కొనుక్కుంటారు, అంత ఆలోచన ఉంది వాళ్ళ మనసు అంటుంది. కొనుక్కునే స్తోమత ఉండదు కొంతమందికి. స్తోమత ఉన్నా కొంతమంది ఇంట్లో రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, భర్తలు కానీ అత్తలు కానీ ఎవరో ఒకళ్ళు ఎందుకు అది కొంటావు, ఎందుకు వేస్ట్ చేస్తావు డబ్బులు అనవసరం అంటారు. కొంతమంది ఏంటంటే కొనుక్కోలేరు, అంటే వాళ్ళకే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు, కానీ మనశ్శాంతిని కోల్పోతారు. అయ్యో నాకు కొనుక్కోవాలి ఉంది కానీ అవసరమా అవసరమా అంటారు. ఇలా రకరకాలుగా మనశ్శాంతిని కోల్పోతాం ఎవరిమైనాను. అయితే ఆ మనశ్శాంతి కోల్పోకుండా ఉండడానికి ఫస్ట్ ఏంటంటే ప్రశాంతంగా ఉండడానికి మనం కంపారిజన్ మానేయాలండి. ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుందండి. అవతల ఆవిడ 10,000 పట్టు చీర కడితే మనం 5,000దే కడదాం, మనకు అంతే ఉంది. అయినా ఏముంది, ఉన్నదాంతో తృప్తి పడితే దానంత ఇది లేదండి. మీరు ఇప్పుడు 10,000 రూపాయల పట్టు చీర కట్టుకొని మనసులో ఇంకా అలాగ బాధపడిపోతూ బాధపడుతూ ఉంటే ఆ మొహంలో గ్లో ఎక్కడొస్తుంది? మొహం తెలిసిపోతుంది ఎవరిదైనా కూడానండి. మొహంలో నేను మనశ్శాంతిగా ఉన్నావా లేదా, సంతోషంగా ఉన్నావా లేదన్నది ఎవ్వరి మొహం చూసినా తెలిసిపోతుంది. నవ్వుతారు కొంతమంది బయటికి, కానీ లోపల ఎన్నో బాధలు ఉంటాయి. ఆ నవ్వులోనే మనకి కల్మషం అంటే తెలిసిపోతుంది, ఏ వీడు సరిగా నవ్వు లేదు, వీళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందని. నేను కొంతమంది ఏంటి కడుపులోని అవతల వాళ్ళ మీద ఏడుపు పెట్టుకొని ఎవరు ఎదుర్కొన్నా ఉన్న వాళ్ళని చూసి వాళ్ళు అంత చక్కగా ఉన్నా మనం ఇలా అని వాళ్ళతోటే మాట్లాడుతుంటాం అనుకోండి. మనం ఇంకోళ్ళు మాట్లాడుతున్నాము, అవతల వాళ్ళ మీద నాకు బాగా కుళ్ళుగా ఉంది, మాట్లాడుతూ నవ్వుతూనే ఉంటారు, కానీ మొహంలో నవ్వు ఉంటుంది, కానీ అది సరి అయిన నవ్వు కాదు, కల్మషంతో కూడిన నవ్వు. కాబట్టి ఆ మన ముందు మన మనసులోంచి నా చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు తీసిస్తే ఆటోమేటిక్గా మనకు మనశ్శాంతి అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒక ఉద్యోగస్తులు కూడానండి ఏదో ఒకటి కంపారిజన్ చేసుకుంటూ ఉంటారు. ఇళ్ళు ఫ్రెండ్స్తో తిరగడమును, కొంతమంది ఏంటంటే భార్యాభర్తలు బాగా తిరుగుతారు.
వాళ్ళు ప్రతి 2 నెలలకి 3 నెలలకి టూర్లు తిరుగుతూ ఉంటారు, లేకపోతే ఎక్కడికో దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంకో ఇంట్లో ఏంటంటే భార్యకి తిరగాలంటుంది, భర్తకి తిరగాలని ఉండదు, లేకపోతే ఇటు అటు ఎవరో ఒకళ్ళకి తిరగాలని ఒకరు తిరగాలని ఉండదు. కాబట్టి అది ఇద్దరికీ వెళ్ళాలని ఉంటే ఏదైనా ఇద్దరికీ చెయ్యాలంటేనే అవుతుంది. దాంతో ఏమిటవుతుంది, ఇంట్లోని వాళ్ళు ఇలా వెళ్ళారు, వీళ్ళు ఇలా వెళ్ళారు, నువ్వు ఎక్కడికి రావు, నువ్వేమీ తీసుకెళ్ళవు, నువ్వేమీ చేయవు, నువ్వు ఇంట్లో ఏమీ కొనవు, ఈ సాధింపులు వస్తాయి. దానివల్ల అవతల రెండో వ్యక్తికి మనశ్శాంతి పోతుంది, వీళ్ళకి మనశ్శాంతి పోతుంది. పోనీ మనిషికి ఇష్టం లేదు కదా, మనం ఎందుకు ఊరికనే ఫోర్స్ చేయడం, మనం చెయ్యొద్దు, మనం ఎంజాయ్ చేయమంటున్నాడు కదా, మనం ఎంజాయ్ చేద్దాము, లేదు మన కూడా వెళ్ళొద్దన్నాడు, ఈ జీవితం అలవాటు చేసుకుందాం అంతేను, మనకి ఇంతే రాసి పెట్టింది, ఈ జీవితం అలవాటు చేసుకుందాం. దీని గురించి గొడవలు పడి రోజు ఇంట్లో అతనికి మనశ్శాంతి పోయి మనకి మనశ్శాంతి పోయి ఏమిటి సుఖపడతాం, ఏమీ సుఖం, తినే తిండి కూడా వంట పట్టదు, అంత చిరాగ్గా ఉంటుంది. అయితే దీని గురించి ఒక కథ విందాం చూడండి, మళ్ళీ తర్వాత మాట్లాడదాం. కథ ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి, చాలా బాగుంది కథ. Welcome అండి. ఏంటంటే కథ ఏంటంటే, ఒక ఊర్లోని ఒక రామయ్య అని ఒక రైతు ఉంటాడు. ఆ రైతు ఏంటంటే రోజు పొద్దున ఏదో భార్య వండి ఇవ్వడం, చల్లదనాలు ఇవి పట్టుకెళ్ళడం, పొలంలో పని చేసుకోవడం, రాత్రి ఇంటికి రావడం, హాయిగా స్నానం చేసి ప్రశాంతంగా పడుకునేవాడు. బయట ఇదివరకు ఏంటండి పల్లెటూరులో ఫ్యాన్లా ఏమన్నా ఎక్కువ ఉండవు, ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువ ఇప్పుడు కాలంలో కూడా ఎక్కువ వాటరు బయట మంచం వేసుకుంటారు, పడుకుంటారు, హాయిగా చుట్ట తాగుతూ పడుకునేవాడు. చాలా ప్రశాంతంగా ఎంతో హ్యాపీగా ఉంటాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిందండి. ఉన్నట్టుండి అతనిలో మార్పు వచ్చింది. ఏంటంటే ఎవరిని చూసినా కోపం, ఏది చూసినా కోపం, ఎవరేం మాట్లాడినా వాళ్ళ మీద అరవడం. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో అతనికి తెలియదు. అతనే అరుపులు, కేకలు, కోపం ఇన్ని తెచ్చుకుంటున్నాడు. ఆలోచించండి, నేను ఎందుకు ఇలా అవుతున్నాను ఏమిటి అని. దానికి కారణం ఏంటంటే అతని సరిగా పంట ఇప్పుడు రైతులకి అన్నది పంట ఎప్పుడు ఒకలా పండదు కదా. అయితే అతనికి ఏమిటైందంటే ఒక్కోసారి పంటలు పోయాయి, కొన్ని ఆ సంవత్సరం పంటలు పోయాయి. ఎన్ని డబ్బులు పెట్టి ఎన్నో విత్తనాలు తెచ్చి వేస్తాడు, మొక్కలు మొలవ్వు, విత్తనాల డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి, విత్తనాలన్నీ వేస్ట్ అవుతున్నాయి తప్ప ఏ పని సక్సెస్ అవ్వట్లేదు, ఎందులోని సక్సెస్ అవ్వట్లేదు, ఏ పంట పండట్లేదు. దాంతో ఇంకేంటంటే తెలియని బాధ, తెలియని ఆవేశం అనమాట. మనశ్శాంతి లేకుండా, ప్రశాంతత లేకుండా, అయ్యో ఇవన్నీ ఇలా అయిపోతున్నాయని అవన్నీ మనసులోంచి వచ్చేసరికల్లా ఎదుటి వాళ్ళ మీద అరవడం, ఎదుటి వాళ్ళని తిట్టడం, లేదంటే భార్య పిల్లల మీద అరవడం, లేకపోతే తన్ను తాను తిట్టుకోవడం, ఇలా నడుపుతూ ఇలా అవుతూ ఉంటుంది. ఎదుటి వాళ్ళు ఏదైనా ప్రశ్న వేస్తే వాళ్ళ మీద కసురుకోవడం, ఇలా ఆలోచించి ఆలోచించి మెంటల్ టెన్షన్ తెచ్చేసుకుంటాడు బాగాను. ఇంట్లో భార్యా బిడ్డలు కూడా కనుక్కుంటారు, ఏంటి ఇలా అయిపోయాడు ఈయన, ఇలా అరుస్తున్నాడు ఏంటి, ఇలా తిడుతున్నాడు ఏమిటని. కానీ అడగడానికి ధైర్యం లేదు, ఊరుకున్నారు. అలా క్రమేపీ కొన్ని రోజులు వేస్తే అతనికి తెలిసిపోతుంది, నాలో ఏదో మార్పు వస్తుంది, నేను ఎందుకు ఇలా అరుస్తున్నాను, ఎందుకు ఇలా తిడుతున్నాను, ఎంతో ప్రశాంతంగా ఉండేవాడిని కదా అని తనలో తను రియలైజ్ అవుతూ ఉంటాడనమాట. ఇలా ఎన్నో రకాలుగా ఆలోచించి ఇంకా లాభం లేదు, ఏమీ అవ్వట్లేదని ఓ రోజు అలా ఎక్కడికో వెళ్తుంటాడు. ఓ చెట్టు కింద ఒక మహాముని, ఒక సాధువు అతను పడుకొని ఉంటాడు. పడుకొని ఉంటేనో ఇంక ఇతన్ని అడుగుదాం, ఇతను ఎవరో పెద్ద జ్ఞానిలా ఉన్నాడు, ఇతను ఏమిటో నా పరిస్థితి ఏమిటో అడుగుతాము అని చెప్పి ఆయన అప్పటిదాకా పూజలు జపాలు ఏవో చేసుకొని పడుకున్నాడు ఆయన ప్రశాంతంగాను. ఈయన వెళ్ళి స్వామి అని పిలిచాడు. పిలవగానే అతను లేచి కూర్చుంటాడు. ఏంటైనా ఏంటి ఏంటి ఇలా వచ్చావు ఏంటంటే, స్వామి నేను ఈ ఊర్లో ఒక రైతుని, నాకు ఇలా ప్రాబ్లం ఉంది. తన ప్రాబ్లం చెప్తాడు. నాకు ఇలా ఇలా అవుతున్నది ఈ మధ్యన, నేను ఇలా మారిపోతున్నాను, ఏమిటో స్వామి మిమ్మల్ని చూస్తే మీరు పెద్ద జ్ఞానిలా ఉన్నారు, నా సమస్యకి మీరు పరిష్కారం చూపిస్తారో మీ దగ్గరకు వచ్చాను అంటాడు. అంటే సరేనాయనా నీ సమస్య నాకు అర్థమైంది, ఈయన ఇవన్నీ చెప్తాడు కదా, చెప్పండి నీ సమస్య అర్థమైంది, అయితే నేనంటే నీకు ఒక చిన్న కథ చెప్తారు విను. ఇప్పుడు స్వామి ఇలా చెప్పడం మొదలెట్టారు. ఒక వెలుగాడు మంచి బాణంతో బాగా కొట్టగలడు, మంచి ఇదనమాట. ఒక పైన ఎక్కడో మీరు ఎక్కడో పైన చెట్టు మీద పండు చూపిస్తే కూడా బాగా గురి చూసి కొట్టగలడు. అంత గురి ఉన్నవాడు, అంత నైపుణ్యం ఉన్నవాడు అనమాట. అయితే అతనికి ఇక్కడిక్కడే ఇలా ఉంటుంది కదా తప్ప నాకు ఎక్కడ జీవితంలో ఎక్కడ మంచి అవకాశం రాలేదే అని బాధపడుతూ ఉంటాడు. ఇతను ఇలా విచారిస్తుంటే అతనికి ఒక ఊరు రాజ్యంలో రాజేమో ఒక ప్రకటన చేస్తాడు. ఏమని, ఎవరైనా మంచి విలుకారు ఉంటే వచ్చి నేను ఒక కాంపిటీషన్ పోటీ పెడుతున్నాను, పోటీలో పాల్గొన్నారనుకోండి, నేను ఆ పోటీలో గెలిచిన వాళ్ళకి మన రాజ్యసభలో ఉద్యోగం ఇస్తాను, అంతేకాకుండా మంచి మంచి బహుమతులు ఇస్తాను, ఈ కొలువులోని మంచి మంచి పొజిషన్లోని ఉద్యోగాలు అవి ఇచ్చి మంచి అని ఇంకా ఎన్ని సత్కారాలు చేయాలో అన్నీ చేస్తానంటాడు. అప్పుడు ఈ విలుకాడు విని, అబ్బా నా నిజంగా దేవుడు నా మొర ఆలకించాడు, భలే ఉంది, నేను ఎలాగైనా సరే బాగా ప్రాక్టీస్ చేసి అక్కడ ఉద్యోగం సంపాదించి బహుమతులు తీసుకొని రాజుగారి దగ్గర మంచి మంచి పేరు తెచ్చుకొని ఇంకా గొప్పగాను ఎదగాలి నేను అని అనుకుని ఇది మర్నాడు నుంచి ప్రాక్టీస్ మొదలెడతాడు. మర్నాడు ప్రాక్టీస్ మొదలెట్టాడు. మొదలెట్టేసరికి ఏముంది, చెట్టుకు గురి చూసి కొట్టేవాడు, ఎంత బాగా కొట్టేవాడు అనమాట. అయితే ఈయనేంటి ఎంత ప్రాక్టీస్ చేసి ఎంత కొడుతున్నా కూడా గురి తప్పుతోంది, అస్సలు గురి వెళ్ళట్లేదు. ఒక్క పండు కాదు కదా, ఒక్క ఆకు కాదు కదా, అనుకున్నది ఏది సాధించలేకపోతున్నాడు. ఇదేంటి నేను ఇంత బాగా గురి పెట్టి కొట్టేవాడిని, నాకేంటి ఇలా అయింది, ఎందుకు ఇలాగ అవుతుంది అని ఊరికే టెన్షన్ పడిపోతూ ఉంటాడు, ఆలోచిస్తుంటాడు. ఎంత ప్రాక్టీస్ చేస్తాడు, అతని గురి మటుకు కుదరట్లేదు. అయితే ఊర్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు. ఆ పెద్ద ఆయన అంటాడు, అదేమిటయ్యా నువ్వు అంత బాగా గురి చూసి గురి కొట్టేవాడివి, నువ్వెందుకు ఇలాగ అయిపోతుంది, గురి తప్పుతుంది, ఏంటయిందయ్యా అంటాను. అదేనండి నాకు అర్థం కావట్లేదు, రాజుగారు ప్రకటన వేయించారు, రమ్మన్నారు, పోటీకి వెళదాం అనుకున్నాను, నాకు ఇంత బాగా గురి వచ్చిన అనుకున్నాను, రాజుగారి ప్రశంసలు బహుమతులు ఉద్యోగము అన్నీ వస్తాయనుకున్నాను, ఎందుకు ఇలా అవుతుందండి, ఏమీ నాకు అర్థం కావట్లేదు, చాలా భయంగా ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా ఇది అవుతుంది, చాలా భయంగాను చాలా టెన్షన్గా ఉంటుందండి అని పెద్ద ఆయనతో చెప్తాడు. పెద్ద ఆయనకి చెప్పుకుంటాడు, ఇలా బాధపడుతుంటే అది పెద్ద ఆయన అంటాడు, సరే నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, ఆ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పావు అనుకో, నీ గురి కుదురుతుంది, నీ సమస్యలు తీరుతాయి, నీ బాధలు పోతాయి, నువ్వు అనుకున్న సాధించగలుగుతావు, చెప్తావా అంటాను. చెప్తానండి అంటాడు. అయితే సరే అయితేను నీ చుట్టుపక్కల నీకు ఏమేమిటి కనిపిస్తున్నాయి, ఏమేమిటి వినిపిస్తున్నాయి అదే అయితే చెప్పు అంటాడు. చెప్తే ఏముందండి, చెట్టు ఉందా, చెట్టు మీద ఒక కాకి ఉంది, కాకి ఎగరడానికి రెడీగా ఉంది, చెట్లు కొమ్మలు ఊగుతున్నాయి, గాలి బాగా వస్తుంది, ఇవన్నీ చుట్టుపక్కల అంతా ప్రశాంతంగా అంతా బాగుంది, ఆ దూరంగా ఓ ఇల్లు ఉంది, ఆ ఇంటి ముందు ఓ పిల్లాడు ఆడుతున్నాడు, అంతే కదా, రోడ్డు మీద చూడండి మనుషులు వెళ్తున్నారు, అటు ఒక ఆడామె వెళ్తుంది, ఇలా రకరకాలుగా అన్నీ తన చుట్టుపక్కల జరుగుతున్నవన్నీ చెప్పాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన అడిగాడు, అన్నీ చెప్పేసావా ఇంకేమన్నా చెప్పాలా అని అడిగాడు. ఇదే కదా జరుగుతుందని అంటే నీ అన్నీ చెప్పేసావా ఇంకేమన్నా చెప్పాలా అని. అన్నీ చెప్పేసాను అయ్యా, ఇంకేమున్నా ఇక్కడ ఇంకేమీ లేదు, నువ్వు ఒక విషయం చెప్పలేదంటాడు. ఏంటయ్యా నేను చెప్పాను అన్నీ చెప్పేశానయ్యా అంటాడు. అంటే లేదు నువ్వు ఒక విషయం చెప్పలేదు. లేదయ్యా అని చెప్పండి. లేదు నువ్వు ఒక విషయం మర్చిపోయావు, ఏంటంటే ఇక్కడ నువ్వున్నావు నేనున్నాను, నువ్వు ఇవన్నీ చెప్పినప్పుడు అయ్యా మీరున్నారు నేనున్నానని చెప్పావా? చెప్పలేదు. ఎందుకంటే నిన్ను నువ్వు మర్చిపోయావు, నన్ను నువ్వు మర్చిపోయావు. చుట్టుపక్కల విషయాలన్నీ చెప్తున్నావు తప్ప మన గురించి నువ్వు చెప్పావా అసలు? నీకు నీ ఆలోచన ఇక్కడ లేదు. అప్పుడు చెప్తాడనమాట, సమస్య అనేది నీ దగ్గరే ఉంది, ప్రాబ్లం సాల్వ్ చేసుకుంది నువ్వేను, నువ్వు ఆలోచించుకో. ఆలోచించుకొని నువ్వు కనుక నీ తప్పేమిటో నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు గ్యారంటీగా గురి చూసి కొట్టగలవు, రాజుగారి దగ్గర పందెంలో గెలవగలవు, మన్ననలు పొందగలవు, బహుమతులు పొందగలవు, ఉద్యోగం కూడా వస్తుంది. కాబట్టి నువ్వు ఆలోచించుకో అని చెప్తాడు. అయితే ఈ కథ బట్టి నీకేమిటి అర్థమైంది అని అడిగాడు ఈ రామయ్యని ఆ గురువు ఇంకో పెద్ద మనిషి. ఇదంతా సన్యాసి కథ చెప్పాడు కదా, కథ చెప్పిన తర్వాత అంటాడు, చూసావా లోపం నీలోనే ఉంది, తప్పు నువ్వు ఆ ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసుకోవాలి. నీ ఆలోచన, నీ కోపాన్ని, నీ లేకపోతే నీ కుళ్ళుతనాన్ని అన్నీ కూడా నువ్వు కంట్రోల్ చేసుకోగలవు. ఏ మనిషి అయినా కంట్రోల్ చేసుకోగలడు, నువ్వు కంట్రోల్ చేసుకో. ఇప్పుడు నువ్వు అతను ఎందుకు నువ్వు కొట్టలేకపోతున్నావు నీకు తెలిసిన, నీ మనసులో ఏంటంటే కోరికలు పెరిగిపోయి నేను ఎక్కడో రాజుగారు అంటే ఇందాక ఆ కథలో అతన్ని అడుగుతాను అనమాట, నేను రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయి పెద్ద ఉద్యోగం చేస్తానని కలలు కంటున్నావు తప్ప గురి అనేది దాని మీద పెట్టలేదు నువ్వు, అతను పెట్టలేదు, అందుకే అతను గురి తప్పాడు. నువ్వు కూడా అదే చేస్తున్నావు. నువ్వు నీ పని చేయవలసింది చేయకుండాను ఆ కథలో అని చూసావు కదా, పండును కొట్టడానికేమో పండు కనిపిస్తోంది, పండును కొట్టలేకపోతున్నావు ఏకాగ్రత లేక. అదే ఏకాగ్రత ఉందనుకో నీకు మనశ్శాంతి ఉంటే, మనశ్శాంతి ఉందనుకో ఏకాగ్రత వస్తుంది. మనశ్శాంతి ఎందుకు లేదు? పెద్ద పెద్ద కోరికల మీదకి వెళ్ళిపోయింది మనస్సు. పెద్ద పెద్ద కోరికలు అంటే రాజుగారి దగ్గర సన్మానాలు, బహుమతులు ఇవి అవి వస్తాయని అతను ఆలోచించాడు. ఆ ఆలోచన బుర్రలోకి వచ్చి విపరీతమైన కోరికలు, వెర్రి కోరికలు ఎక్కువైపోయి ఆ పండును కొట్టలేకపోయాడు. ఆ షూటింగ్లోనేమో అదే ఏకాగ్రతను కోల్పోయాడు. నువ్వు కూడా నీ తప్పు కూడా అదేను, నువ్వు అనవసరమైన విషయాలు ఎక్కువ ఆలోచిస్తూ కోపం అది తెచ్చుకుంటున్నావు. ముందు నీ కోపాన్ని, నీ ఈర్ష్యని, అసూయని అన్నీ నువ్వు కంట్రోల్లో పెట్టుకోగలవు. పెట్టుకున్నావంటే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. నీకు ఈ కోపం తగ్గిందంటే నీతో నలుగురు చాలా సఖ్యతగా ఉంటారు. నీ పెళ్ళాం పిల్లలు కూడా చాలా చక్కగా ఉంటారు. నీ స్నేహితులు బంధువులు కూడా నీ దగ్గరికి వస్తారు. నీ పంట పొలాలు కూడా ఎందుకు తప్పయింది, ఎందుకు అక్కడ పంటలు పండట్లేదు, నేను చేసిన విత్తనాలు ఏమిటి, ఏమిటి నేను పొరపాటు అయిందని నువ్వు ఆలోచించుకుంటే పంటలు బాగా పండితే, పంటలు బాగా పండిస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ మార్పు వస్తాయి. కానీ ముందు ఇవన్నీ నువ్వు కంట్రోల్ చేసుకుంటే కదా అది వస్తుంది అని చెప్పాడు.
చూసారండి, ఏకాగ్రత ఉండాలి మనిషికి. మనశ్శాంతి అంటే ముందు ఏది మన మనసులో ఉన్నది ఏదైనా మనం కంట్రోల్ చేసుకోగలము అనే నమ్మకం ఉండాలండి. కంట్రోల్ చేసుకోగలమా? చేసుకోలేము. అంత పద్ధతులు చెప్తారు ఇలాగంటారు. లేదండి, ఏదైనా కూడా మనం కంట్రోల్ చేసుకోగలము. మానవుడు చెయ్యలేదంటూ ఏమీ లేదు. ప్రతి మనిషి అన్నీ చేయగలడు. కాబట్టి ఫస్ట్ మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటే మన మనశ్శాంతి కానీ మనకు ప్రశాంతమైన జీవితం కానీ వస్తుంది. సరేనండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లు పెట్టండి. అసలు ఎలా ఉంది కథ, బాగుందా బాగోలేదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.